హలో అండి, పిల్లలకి హాలిడేస్ ఇచ్చారు, ఇంకా ఫ్రీగా ఉంటాం కదా, ఈ సమ్మర్లో ఏవైనా వేసుకుందాము అని చెప్పి వడియాలు ప్లాన్ చేసాము. ఎవ్రీ ఇయర్ సమ్మర్లోనే ఇలా ప్లాన్ చేసుకుంటే కనుక మాకు వన్ ఇయర్ వరకు వస్తుంది. ఈ రేషన్ బియ్యం ఉన్నాయి కదా, అవైతే మనం ఈ విధంగా కూడా యూజ్ చేసుకోవచ్చు. వాటితో చాలా బాగా వస్తాయి వడియాలు. ఈ బియ్యము నైటే నానబెట్టుకోవాలి. మార్నింగ్ ఇలా ఆరబోసి అది పూర్తిగా ఆరేంత వరకు ఉండనీయకూడదు. కొద్దిగా తడి ఉండగానే ఇలా మిక్సీలో బరకగా తిప్పుకోవాలి. మరి పూర్తి మెత్తగా కాకుండా ఈ విధంగా ఉంటే సరిపోతుంది. ఒక పెద్ద సెరవ తీసుకొని అందులో ముక్కాలు భాగం నీళ్లు పోసుకొని ఎసురు కాంచుకోవాలి. అది కాగే లోపల మనం కొద్దిగా పిండి మిక్సీకి పట్టుకున్నాం కదా, అందులో కొన్ని వాటర్ వేసుకొని ఇలా కలిపి పెట్టుకోవాలి, లంప్స్ లేకోకుండా. పిండి కొద్ది కొద్దిగా తీసుకోవాలండి. ఒక కేజీ పౌడరు అంతా ఒకేసారి వేయని కుదరదు. పెద్ద సెరవ ఉంటే కుదురుతుంది. ఇది మేము తీసుకున్న చిన్నది కాబట్టి రెండు సార్లకి వేసుకున్నాము. ఇది అందాజుగా చూపిస్తున్నాము, కొలతలు అయితే ఏం లేదు. ఒకసారి చేస్తే మీకు కూడా అర్థమవుతుందండి, ఎంత క్వాంటిటీ వాటర్కి ఎంత పిండి వేసుకుంటే సరిపోతుంది అనేది మీకే అర్థమవుతుంది. ఎసరు కాగిన తర్వాత ఇలా కంటిన్యూగా తిప్పుతూ వేసుకోవాలన్నమాట. మనం కలిపిన పిండి ఇలా దగ్గరికి బుడగలు బుడగలుగా వస్తుంది కదా, అప్పుడు రెడీ అయిపోయింది. మనం వడియాలు వేసుకోవచ్చు. జీలకర్ర మాత్రము స్టవ్ ఆఫ్ చేసిన తర్వాతనే వేసుకోండి, ముందైతే వేసుకోవద్దు. ముందు వేసుకుంటే కనుక ముగ్గు వాసన వస్తుంది. ఇలా కలిపిన తర్వాత ఇది చల్లారక ముందుకే వేసుకోవాలన్నమాట. ఎక్కువ చల్లారిపోతే గట్టిగా అయిపోతుంది. పైన ఒక చీర తడిపేసి ఇలా నీట్గా పరిచి పెట్టేసేయండి. మనం తీసుకొచ్చిన వెంటనే రెడీగా వేసుకోవచ్చు అనమాట. నేను మా పాప ఇద్దరం కలిసి వేస్తున్నాము. ఒక హాఫ్ అన్ అవర్ కంతా అయిపోయింది. మార్నింగ్ త్వరగానే వచ్చి పెట్టేసుకోండి, లేకుంటే ఎండకు తర్వాత మనము కూర్చొని వేసుకోలేము ఈ వడియాలు. పెద్ద పెద్దగా వేసుకున్నాము త్వరగా అయిపోవాలని. నేనైతే దగ్గర దగ్గరగా వేసాను. మా పాపకైతే ఫస్ట్ టైం కదా వేయడానికి రావడం లేదు, కొంచెం గ్యాప్ ఇచ్చి దూరం దూరంగా వేసింది. దానికి కూడా అలవాటు అవుతుందిలే అని చెప్పి ఇచ్చాను. పర్వాలేదు, మ్యాక్సిమం ట్రై చేసింది, బాగానే వేసింది. మనం కొంచెం ఓపిక చేసుకొని ఇంట్లో ఇలా రెడీ చేసుకోవడమే బెటరు బయట కొనుక్కోవడం కంటే. అయితే మేము ఇందాక రెడీ చేసుకున్నాం కదా సెరవలో, ఆ సెరవ అలాగే పెట్టుకొని దాంతో అలాగే వేసుకుంటున్నాము. దాన్ని మళ్ళీ వేరే గిన్నెలోకి, చిన్న గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసుకోవడము, మళ్ళీ అవన్నీ కడుక్కోవాలంటే చాలా తలకాయ నొప్పి. అలాగైతే వెంటనే పెట్టేసుకోవచ్చు, మళ్ళీ అందులోనే ఎసురు కాంచుకొని మళ్ళీ రెడీ చేసుకోవచ్చు. ఇలా అదే సెరవతో మేము రెండు సార్లు పెట్టాము. అంటే ఒక కేజీ పిండి మిక్సీకి పట్టుకున్నాం కదా, అది ఈ సెరవకి రెండు సార్లుగా వేసుకున్నాం అనమాట. పెద్ద సర్వే అంటే ఇంకా మనకి ఒకేసారి అయిపోతుంది, చేసుకొని పైకి తెచ్చుకొని మళ్ళీ చిన్న గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసుకొని వేసుకుంటూ ఉంటారు. నాకైతే ఇదే బెటర్ అనిపించింది. ఎండలు ఎక్కువ ఉన్నాయి కదా, అందుకే వడియాలు తొందరగా ఎండిపోయాయి. చూడండి, మధ్యాహ్నం పన్నెండు గంటలకే ఎంత బాగా ఆరిపోయాయో. ఈ కేజీ పిండి అని చెప్పాను కదా, ఈ ఒక చీరకు ఫుల్ వచ్చేసి ఒక చీరకు హాఫ్ వచ్చింది. ఇలా రెండు రోజులు పెట్టుకున్నాము. బాగా ఎండిన తర్వాత కొద్దిగా నీళ్ళు జీలకర్ర ఇచ్చి తీసేస్తే కనుక ఊడొస్తాయి అన్నమాట వడియాలు. అవి మీకు తెలిసే ఉంటుందని నేను చూపించలేదు. తీసిన తర్వాత మళ్ళీ ఇలా ఒక రోజు అంతా ఎండలో పెట్టాము.
చూసారా, కవర్కి అయ్యాయి. ఇక ఇంకా వన్ ఇయర్ వరకు నాకేం టెన్షన్ ఉండదు. ఇంకా మీరు కూడా ట్రై చేయండి ఇలాగే. వీడియో నచ్చితే కనుక లైక్ చేసి తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.